హాయ్ హలో, వంకాయ గుత్తి వంకాయ కర్రీ చేద్దామండి సింపుల్గా. దానికి కావాల్సిన వస్తువులు: వేరుశనగపప్పు, పచ్చెనపప్పు, ఆవాలు, ధనియాలు, జీలకర్ర, మిరపకాయలు బాగా వేగాలండి. వేగి ఒక ప్లే వేగిన తర్వాత ప్లేట్లో తీసి పెట్టుకోవాలి. తర్వాత దానికి కావాల్సిన వంకాయలు, టమాటా, ఉల్లిపాయ కట్ చేసి పెట్టుకోవాలండి. తర్వాత వేరే బాండలు తీసుకొని అందులో నాలుగు స్పూన్ల ఆయిలు, ఆవాలు, జీలకర్ర, మెంతులు వేయాలండి. అవి కూడా బాగా వేగిన తర్వాత ఉల్లిపాయ వేయాలి. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ఉల్లిపాయ బాగా వేగిన తర్వాత టమాటా వేయాలి. టమాటా కూడా బాగా వేగిన తర్వాత ఇందాక కట్ చేసి పెట్టుకున్నాం కదండి వంకాయలు, అవి కూడా అందులో వేయాలండి. వేసి వంకాయ బాగా మగ్గనివ్వాలి. వంకాయ బాగా మగ్గిన తర్వాత నిమ్మకాయ కంటే తక్కువ సైజు అండి చింతపండు నానబెట్టి పులుసు పెట్టుకోవాలి. ఆ పులుసు అందులో వేయాలి. వంకాయ పులుసు బాగా మరిగిన తర్వాత తగినంత ఉప్పు, పసుపు వేయాలి. కొంచెం ఇంగు వేయాలండి. ఇవన్నీ బాగా మగ్గిన తర్వాత ఇందాక మసాలా ప్రిపేర్ చేసి పెట్టాం కదండి, ఆ మసాలా అందులో వేసుకోవాలి. మసాలా వేసిన తర్వాత ఒక మూడు నిమిషాలు బాగా మగ్గనివ్వాలండి. మగ్గిన తర్వాత ఆపేయాలి. కర్రీ రెడీ అయిపోయింది. చాలా టేస్ట్గా ఉందండి, చాలా రుచిగా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. వంకాయ కర్రీ రెడీ అండి. ప్లీజ్ లైక్ చేయండి. సూపర్ టేస్ట్ అండి, చాలా టేస్ట్గా ఉంది.